మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఎవరైతే నన్ను అనన్యమైన అచంచలమైన భక్తితో సేవిస్తున్నాడో అతడు ఈ మూడు గుణములను అవలీలగా దాటి పరబ్రహ్మను చేరుకోవడానికి అర్హుడు అవుతున్నాడు. పైన గుణాతీతుని లక్షణముల గురించి చెప్పాడు. పై లక్షణములు మనకు రావాలంటే దానికి ముందు మనం ఒక పని చేయాలి. అదే కృష్ణుని యందు అనన్య భక్తి, అచంచలమైన భక్తి, ఏకాగ్ర భక్తి కలిగి ఉండాలి. అప్పుడు పై లక్షణములు వాటంతటవే అబ్బుతాయి. ఆ తర్వాత పరబ్రహ్మను చేరుకోవడానికి మార్గము సుగమము అవుతుంది. ఇప్పటిదాకా మనం ఒక విషయాన్ని గురించి తెలుసుకున్నాము. పరమాత్మ ఆత్మస్వరూపుడుగా అన్ని జీవరాశులలో ఉన్నాడు. ఆత్మ ప్రాపంచిక విషయములతో కలిసి జీవాత్మగా మారింది. జీవాత్మ మరలా తన స్వస్వరూపమైన ఆత్మస్వరూపమును పొందాలంటే మూడు గుణములు అనే తెర మనకు అడ్డుగా ఉంది. ఆ తెర తొలగిపోతూనే గాని ఆత్మ తన స్వస్వరూపమును సంతరించుకోదు. కాబట్టి గుణములు దాటడం ప్రతివాడికి అవసరము. గుణాలు దాటాలంటే అనన్య నిశ్చల ఏకాగ్ర భక్తి అవసరము. అందుకు అవసరమైనవి ఆత్మ విచారణ, ఇంద్రియ నిగ్రహము, మనో నిగ్రహము, అందరినీ సమానంగా చూడగలిగే సంయమనము. అందుకు సమాతీత్య అనే పదం వాడారు. పై విధంగా ప్రవర్తిస్తూ తనలో ఉన్న మూడు గుణములను సమతీత్య అంటే చక్కగా దాటగలడు, అతడే పరమాత్మను చేరుకోగలడు అని బోధించాడు కృష్ణుడు. ఇక్కడ రెండు పదాలు వాడారు. మాంచ యో వ్యభిచారేణ భక్తి అంటే నా మీద అచంచలమైన అనన్యమైన భక్తి కలిగి ఉండు. నా మీద అంటే నా రూపము మీద అని అర్థము. రూపము అంటే సగుణ ఆరాధన, అంటే ముందుగా ఏదో ఒక మూర్తిని నీ ఇష్టదైవంగా భావించి ఆ మూర్తి మీద అచంచలమైన భక్తి విశ్వాసాలతో పూజించు. అప్పుడు నీలోని మూడు గుణాలు మాయమైపోతాయి. అప్పుడు పరబ్రహ్మతత్వమును తెలుసుకోవచ్చు అని దీని అర్థము. కానీ సాధారణ మానవులు మొదటి స్థితిలోనే ఉండిపోతారు. రకరకాల విగ్రహాలను పూజిస్తుంటారు. ఏ విగ్రహానికి హారతి ఇవ్వకపోతే ఎవరికి కోపం వస్తుందో అంటూ హారతులు నివేదనలు సమర్పించడంలో మునిగిపోతారు. కానీ భక్తి ఉండదు. ఒకవేళ భక్తి ఉన్నా అది రోజుకో దేవత మీద ఉంటుంది. గురువారం సాయిబాబా ఆలయం ముందు ఉన్న క్యూలు, శుక్రవారం అమ్మవారి ఆలయం ముందు, శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు కనిపిస్తాయి. అంటే భక్తి రోజురోజు మారుతూ ఉందన్నమాట. సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి అని అందరికీ తెలుసు, కానీ ఎవరూ ఆచరించరు. అందుకే కృష్ణుడు కాస్తంత కటువుగా అవ్యభిచారేణ భక్తి అని అన్నాడు. భక్తిలో వ్యభిచారము ఉండకూడదు అని చెప్పాడు. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోధ్యాయః. ఓ అర్జున, నా మీద భక్తి, అచంచలమైన భక్తి ఉంటే గుణములను దాటి పరబ్రహ్మను పొందుతారు అని ఎందుకు చెప్పానంటే, నా శరహితము, నిర్వికారము, శాశ్వతము, సచ్చిదానంద స్వరూపము అయిన ఆ బ్రహ్మము యొక్క స్వరూపము నేనే. ఈ అధ్యాయంలో చెప్పబడిన మూడు గుణములు దాటితే పరబ్రహ్మ పదమును పొందుతారు. ఆ పరబ్రహ్మ పదము ఎటువంటిది అంటే అమృతముతో సమానము, అంటే జనన మరణములు లేనిది, అవ్యయము అంటే నాశనము లేనిది, ఎటువంటి వికారములు లేనిది. ఇంకా చెప్పాలంటే ఆ బ్రహ్మపదము శాశ్వతము, ధర్మబద్ధము, అత్యంత సుఖదాయకము, బ్రహ్మానందమయము అయినది. మూడు గుణములు దాటితే ఇటువంటి బ్రహ్మపదము లభిస్తుంది. ఆ బ్రహ్మమే నేను అని కృష్ణుడు అర్జునుడితో బోధించాడు. నిరంతరము పరమాత్మను గురించి ధ్యానించేవారు, పూజించేవారు, ఉపాసించేవారు భ్రమర కీటక న్యాయంగా పరమాత్మతత్వంనే పొందుతారు. కాబట్టి శ్రీరాముని పూజించినా, శ్రీకృష్ణుని పూజించినా, లేక ఇతర దేవతామూర్తులను పూజించినా నిరాకారము, అవ్యయము, సచ్చిదానందము అయిన పరమాత్మను పూజిస్తున్నట్టే. కాకపోతే పరమాత్మ మీద నిశ్చలమైన భక్తి కలగడానికి, ఉపాసించడానికి మొట్టమొదటి ఏదో ఒక రూపంతో మూర్తిగా పరమాత్మను ఉపాసించడము మన కర్తవ్యము. కాబట్టి శివకేశవుల మధ్య, రాముడు కృష్ణుడు మధ్య, లక్ష్మీ దుర్గల మధ్య భేదభావము పనికిరాదు. అందరూ ఒకటే. నదులన్నీ సముద్రంలో కలిసినట్టు, సముద్రంలో ఉన్న నీరు అలలుగా ఉన్న ఆ నీరు ఒకటే అయినట్టు, మనం ఏ దేవతను ఏ రూపంలో పూజించినా ఆ పూజలన్నీ ఆ పరమాత్మకే చెందుతాయి అని తెలుసుకొని అనన్య భక్తితో పరమాత్మను సేవించి తుదకు ఆ పరమాత్మనే చేరుకోవచ్చు అనే సత్యాన్ని మనకు ప్రబోధిస్తూ వ్యాసుల వారు ఈ అధ్యాయాన్ని ముగించారు. ఉపనిషత్తుల యొక్క, బ్రహ్మ విద్య యొక్క, యోగశాస్త్రం యొక్క సారమైన భగవద్గీతలో 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము సంపూర్ణము.